రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై. గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై.
ఏంటన్నయ్య దారి తప్పొచ్చినట్టున్నావు?
జోకులు బాగానే వేస్తున్నావు చెల్లమ్మ.
నిజాలు నీకు జోకుల్లా ఉన్నాయా?
లేకపోతే ఏంటి చెల్లమ్మ, ఇంటికి వచ్చిన అన్నాయని దారి తప్పొచ్చిన అంటావు?
అయితే ఇన్ని సంవత్సరాలు దారి తెలవలేదా?
కరోనా రావడం వల్ల గ్యాప్ వచ్చిందిలే చెల్లమ్మ. నీకు మా ఇల్లు తెలీదా? ఎందుకు రాలేదు?
మీకు కరోనా, మాకు కరీనా కపూరా ఏంటి? అయినా నీ పిసినారితనం నాకు తెలుసులే అన్నయ్య.
గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమ ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
ఏంటన్నయ్య నిజం చెప్పేసరికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకున్నావు, సీరియల్ ఆర్టిస్ట్ లాగా అంత రియాక్షన్ ఇస్తున్నావు. వీడికి వయసుతో పాటు మైండ్ కూడా తవ్వినట్టుంది, ప్రతిదానికి ఓవర్ రియాక్షన్ ఇస్తుండు.
నీతో మాట్లాడి నేను గెలవలేనమ్మా, చాలా దూరం నుంచి నడిచొచ్చాను, ఏ ఎదవ లిఫ్ట్ చేయలేదు. కాస్త మంచినీళ్ళు తెప్పియవా?
నీ పిసినారితనం పాడుగాను, స్కూల్ పిల్లలక్క లిఫ్ట్ అడగడం ఏంటి? నువ్వు ఇంకా జీవితంలో మారవు. అమ్మా చంద్రలేఖ, కాస్త మంచినీళ్ళు తీసుకురా అమ్మా. ఇంకేంటన్నా, వదిన అల్లుడు బాగున్నారా?
నా ప్రాణానికి బాగానే ఉన్నారమ్మా. బావ ఎక్కడున్నాడు?
ఆఫీస్కి వెళ్ళారు.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు.
24 గంటలు ఫోన్ ఏంటి? బంధువులు వచ్చింది కూడా చూడవా?
అయ్యో మామయ్య, మీరా? ఎప్పుడొచ్చారు?
వాకిల్లో నువ్వు ఫోన్ మాట్లాడినప్పుడే వచ్చా అమ్మా.
సారీ మావయ్య, చూసుకోలేదు.
సరేలే అమ్మా.
అర్జెంట్ కాల్ మావయ్య, ఇప్పుడే వస్తాను.
24 గంటలు దీని ఫోనే లోకం.
ఈ కాలం పిల్లలు అంతే ఉన్నారమ్మా.
అన్నట్టు ఇంతకీ బాబు ఏం చేస్తాడన్నయ్య?
ఏం చేయాలని ఆలోచించకుండా 24 గంటలు అదేదో పబ్జి ఆడుతూ ఉంటాడమ్మా.
ఎక్కడన్నయ్య?
ఇంకెక్కడ, ఫోన్లోనే కదమ్మా.
డబ్బులు వస్తాయేమో.
వాడి బొందొస్తాయి, పిచ్చి రాకపోతే సరే.
పిచ్చొచ్చేలేపు పెళ్లి చేయొచ్చుగా.
అందుకే కదమ్మా ఇంత దూరం ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది.
నేను ముందే అనుకున్నా, ఎంగేం చేత్తో పిల్లిని కూడా తోలవు, ఇంత దూరం ఎందుకు వచ్చావో అనుకున్నా.
నువ్వేమన్నా అనుకో అమ్మా, మీ కూతురు మా కొడుకు ఇచ్చి పెళ్లి చెయ్యి.
అయ్యో ఎంత మాట అన్నయ్యా. కాకపోతే మా చంద్రలేఖకి పైసా కూడా కట్నం లేకుండా 25 సంబంధాలు వచ్చినాయి.
రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం. ఇది పగదేహంపై సెగదాహం.
పిల్లి గుడ్డిదైతే ఎలక దాని ముందు వచ్చి డాన్స్ చేసినట్టుంది నా పరిస్థితి. పెళ్లి సంబంధం కోసం వస్తే మా చెల్లి అక్షర్ యాక్టింగ్ చేస్తుంది.
ఏంటన్నయ్య నీలో నువ్వే కొనుక్కుంటున్నావు? నేనేమైనా బిల్డప్ ఇస్తున్నా అనుకుంటున్నావా? కావాలంటే మీ బావ గారిని అడుక్కో.
అయ్యో ఎంత మాట చెల్లమ్మా, నువ్వు ఒకటిని 10 వేస్తే బావగారు 10ని 100 వేస్తారు.
ఏంటన్నా నువ్వు చెప్పేది?
అబ్బే ఏం లేదమ్మా, నువ్వు చెప్పినా బావ చెప్పినా ఒకటే. ఇంతకీ పిల్లనిస్తున్నారా లేదా?
రిక్వెస్టా ఆర్డరా అన్నయ్య?
నా ఫేస్ చూస్తే అర్థం కావట్లేదా చెల్లమ్మ?
ఏం తెలియకనే అడిగానన్నయ్య.
ఇంత అమాయకంగా ఫేస్ పెడితే నేనేం చెప్తా చెల్లమ్మ?
నువ్వు మరీ అంత ఎమోషనల్ అవ్వకన్నయ్యా, వాడెంతైనా నా మేనల్లుడు. ఇస్తాలే.
చాలమ్మా, ఈ మాట చాలు, వెంటనే ముహూర్తం పెట్టేద్దాం.
అన్న, ఎంత అన్న చెల్లెల సంబంధాలైనా వెంటనే ముహూర్తాలు పెడితే నలుగురు నానా రకాలుగా అనుకుంటారు. మనం అందరిలానే పెళ్లి చూపులు మొదలు పెడదాం.
నీ మాట ఇప్పుడు నేను కాదన్నా చెల్లమ్మ.
మా
పిల్లలు పెళ్లి చూపు మీరు చూడాలంటే మా ఛానల్ కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను పిసినారి అన్న ప్రథమ్ బాబుని.
నేను గయ్యాల చెల్లి చాణక్యని.
నెక్స్ట్ వీడియోలో నా పిసినారితనం మీకు చూపిస్తా.
నా గయ్యాలతనం మీకు చూపిస్తా.
బాయ్.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన.